ముందుగా Star News Telugu News ఛానల్కి మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నార్లకుంట తండా గ్రామపంచాయతీ సర్పంచ్గా BRS పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిగా ఈరోజు నేను నామినేషన్ వేయడం జరిగింది.
చాలా జల్దీ.
ఈరోజు నార్లకుంట తండా ప్రజలు పెద్ద మనసుతో దీవించి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి నాకు ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మీరు ఎన్నుకుంటారని, మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు తండా గ్రామ పంచాయతీలందరికీ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. అయితే ఈరోజు నార్లకుంట తండా దినాదినాభివృద్ధి జరుగుతున్న క్రమంలో మాకు గత 5 సంవత్సరాలు BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. ఈరోజు మాకు కేసీఆర్ ఈరోజు గ్రామ పంచాయతీని మాకు ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క ఆశీస్సులతో మేము ఈరోజు గ్రామ పంచాయతీలో నిలబడడం జరుగుతుంది. అయితే గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత మా యొక్క మాజీ సర్పంచ్ అయినటువంటి పూజా దేవానాయక్ గారు ఈరోజు ఆయన కృషి ఎంతైతే ఉందో అంత మేరకు ఆయన సేవ చేయడం జరిగింది. ప్రస్తుతము ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఈ ఎలక్షన్లో మేము నిలబడ్డాము, నేను నిలబడ్డాను. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. మీరు భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ తాండాలో రోజు రోజు మేము రేపు జరగబోయే కార్యక్రమాలు కావచ్చు, రాబోయే భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలు కావచ్చు, మేము ఈ తండాను మంచి అభివృద్ధిలో నడిపిస్తామని, మేము సారథ్యంగా ఉంటామని, మేము పాలకులం కాదు, మేము ప్రజా సేవకులమని, మేము సేవకులుగా ఈ తండకు సేవ చేసే భాగ్యాన్ని మీరు అందరు ఇస్తున్నందుకు మీకు ఈ తండ ప్రజలకు, ఈ గ్రామ వంకరాయి తండ కావచ్చు, నార్లకుంట తండ ప్రజలందరికీ నేను రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రేపు ఈ తండాలో రోడ్లు లేవు, ఈ తండలో సమస్యలు ఉన్నాయి. రాబోయే కాలంలో మేము సర్పంచ్గా గెలిచిన తర్వాత మేము అభివృద్ధి పథంలో నడిపిస్తామని మాటిస్తూ మా యొక్క సందేశాన్ని మీకు అందరికీ పంపిస్తున్నాను. కాబట్టి ఈ తండా ప్రజలందరూ మీ భారీ మెజార్టీతో గెలిపించి ఏ రామచంద్ర నాయక్, ఆమ్గోత్ రామచంద్ర నాయక్ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే Star News Telugu ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నాయకత్వం, జయపాల్ యాదవ్ గారి నాయకత్వం, దశరథ్ నాయక్ గారి నాయకత్వం, రామచందర్ గారి నాయకత్వం, రామచందర్ గారి నాయకత్వం.